రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ఇప్పుడు ఈ రాహుకేతుల గురించి వృషభ రాశిలో తెలుసుకుందాం. ఈ వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఈ రాహుకేతువుల వల్ల మీకు వచ్చే సమస్య ఏంటో ముందు తెలుసుకోవాలి అంటే, ఈ రాహుకేతువుల వల్ల కేతువు సప్తమ స్థానంలో ఉన్నాడు, కళత్ర స్థానం. రాహువేమో జన్మంలో ఉన్నాడు. ఈ రాహు కేతువు వృషభ రాశికి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. ఎట్లా విరుద్ధంగా ఉన్నాయంటే, కాళ్ళకి చెప్పులు వేసుకుంటామండి, చెప్పులకి కింది నుంచి మేకులు పైకి వచ్చినాయి. చెప్పులు ఏమైనా తొడుక్కోగలవా? ఆ మేకులు కాళ్ళలో గుచ్చుకుంటాయి. అదే మేకులు పైనుంచి కిందికి పోతే గుచ్చుకోవు, నేలకు గుచ్చుకుంటాయి. కింది నుంచి వచ్చే పై పైకి వచ్చిన మేకులు నీ కాళ్ళకు గుచ్చుకుంటాయి. కాబట్టి చెప్పులు అవతల పారేయాల్సిందే. ఇప్పుడు రాహుకేతువుల పరిస్థితి కూడా అదే. రాహుకేతువుల వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఎట్లాంటి దాని మీద ప్రయోజనం లేదు అంటే భార్యాభర్తల మధ్యలోకి వచ్చేస్తాడు, ఏదో మాట పెడమాట వచ్చేస్తుంది. మరి ఎట్లా ఉంటుందంటే, కాస్త కోపం వచ్చిందనుకో, మగవాడు అంటాడు నీ అమ్మ మొగుడు చెప్పుకో అంటాడు. మీ నాయనకి చెప్పుకో, నేను ఇట్లా అన్నానంటే అది మర్యాదగానే ఉంది. నీ అమ్మ మొగుడు చెప్పుకో అంటే కొంచెం ధూర్తంగా ఉంది. ఈ నోటిని నాశనం చేస్తాడు. నోరు సరిగ్గా మాట్లాడే పరిస్థితి రాకుండా చేస్తాడు. శ్రీ ఏమిటి అంటే ఎట్లా ఉంటుందంటే, ఒకట అమ్మని నాన్న అని పిలిచేవట, నాన్నని అమ్మ అని పిలిచేవట. నా బోటాడు వెళ్ళాడు, ఒరే మీ నాన్న ఉన్నారా అంటే ఆ ఉన్నాడండి. ఏం చేస్తున్నారా? వంట చేస్తున్నాడు. మెమ్మేం చేస్తుందిరా? గడ్డం చేసుకుంటుంది. ఇది రాహుకేతుల మధ్యలో పడితే ఇట్లాంటి మాటలే వస్తాయి. నాన్నని అమ్మ అని పిలుస్తాడు, అమ్మని నాన్న పిలుస్తాడు. దీనివల్ల సమస్యలు పెరిగిపోతాయి. అందువల్ల ఏంటంటే ఈ రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పట్టవే కాక సప్తమ స్థానం కళత్ర స్థానం. ఈ సప్తమ స్థానంలో ఏ గ్రహాలు పడ్డా కూడా చాలా కష్టాలు ఉంటాయి. మొగుడు పెళ్ళాలకి సమస్యలు ఎక్కువ అవుతాయి. అందువల్ల ఎటువంటి సమస్యలైనా తప్పించుకోవాలి అంటే అవతల మనిషి బాగా తగాదా కూర్చి తిట్టి గోల్ చేస్తుందనుకో, ఆ గోడ తిడుతూ గోడను తిడుతుంటే గోడ ఏం చేస్తుంది? మెదలకుండా కూర్చుంటుంది. నువ్వు కూడా అట్లా కూర్చుంటే పర్వాలే. ఆమె ఇరవై తిట్లు తిట్టింది, ఒక ఒక దెబ్బ కొట్టావనుకో, ఇరవై తిట్లు కూడా ఒక దెబ్బ కంటే వంద వంద రెట్లు పెరుగుతుంది. ఏమిటంటే ఆడమనిషి ఏం చేయలేక తిడుతుంది, తిరిగి కొట్టలేదుగా, మగవాడిని కొట్టి గెలవలేదు కాబట్టి తిడుతోంది. తిడుతోంది కదా, నువ్వు కొట్టా, నీకు శక్తి ఉంది కదా, నీకు ఎదురు తిరగలేదు కదా అని కొట్టావనుకో, ఆడమనిషిని కొడితే పెద్ద కేసు. పెళ్ళాన్ని కొడితే ఎవరన్నా నువ్వు కొడతావు, పెళ్ళాన్ని నువ్వు కొడతావురా? పెళ్ళం పోయి కేసు పెడితే అయితే పెళ్ళాన్ని కొడతావురా నువ్వు, ఆడమనిషిని కొడతావురా అంటారు. అందువల్ల ఈ రాహుకేతువులు సప్తమ స్థానంలో కేతు ఉండటం చేత తిక్కల పనులు, తెలివి తక్కువ పనులు ఇట్లాంటివి చేసి దెబ్బతింటారు ఈ వృషభ రాశి వాళ్ళు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే ఎంతైనా మంచిది. ఒకటి చెప్తూ ఉన్నాను, ఇప్పుడు ఈ గ్రహస్థితులు పూర్తిగా బాగాలేవు. దాదాపు ఒక సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలన్నర, ఒక సంవత్సరంన్నర రాహుకేతువుల వల్ల, డిసెంబర్ వల్ల గురువు వల్ల డిసెంబర్ వరకు, మరి శని వల్ల రెండు సంవత్సరాల ఆరు మాసాలు, అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా కూడా పూర్తిగా బాగాలేదు. ఈ బాగా ఉండనప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రతి నెల కూడా మీ జాతకం చూపించుకోవడం అవసరం. అట్లా మీ జాతకం చూపించుకోవటం చూపించుకోవడం అవసరం అంటే ఈ నెలలో ఎట్లా ప్రవర్తించాలి, నా పరిస్థితి ఏమిటి, ఏమన్నా గ్రహాలు బాగాలేదా, ఆ గ్రహాలు ఏమన్నా పూజలు చేయాలా, ఎట్లయితే నువ్వు నష్టపడకుండా ఉంటావు అది తెలుసుకోవాలి. ఒక మనిషి అరవై సంవత్సరాలు విపరీతంగా సంపాదించాడండి. వాడు వద్దంటే కూడా వచ్చి పడుతున్నాయి డబ్బులు, దాచిపెట్టడానికి కూడా స్థలం చాలటంలే, అంత సంపాదించాడు. ఇట్లాగే రాహుకేతువులు పట్టారు. ఈ రాహుకేతువులు ఎట్లా ఉంటారంటే పంట పండించారట, ధాన్యం విపరీతంగా వచ్చింది, ఇంటి ఇంటి నిండా పెట్టాడు. ఇంటి నిండా పెట్టి ఏవే ఈ ధాన్యం కొంత అమ్మటానికి వెళ్తున్నాను, శ్రావణ భాద్రపదాలు వస్తున్నాయి జాగ్రత్త అని చెప్పారట. సరే ఎవడో నాబోటాడు చూశాడు, ధాన్యం ఇంట్లో ఉన్నాయి మరి శ్రావణ భాద్రపదాలు వస్తాయి జాగ్రత్త అంటే ఇదనుకుంది, ఈ ధాన్యం కూడా అమ్మటానికి శ్రావణ భాద్రపదాలు చెప్పాడు అనుకుని తెలివి తక్కువ కూర్చుంది. వీడు ఎలంగానే వచ్చాడు, నాలుగు బండ్లు వేసుకొచ్చాడు. అవునోయ్ శ్రావణ భాద్రపదాలు వచ్చాం. ఏంటంటే శ్రావణ భాద్రపద మీ ఆయన చెప్పగా మాకు అమ్మాడు మొత్తం వేసి ఈ శ్రావణ భాద్రపదాలు మొత్తం చెప్పేసింది. ఇంట్లో తెల్లారి వండుకుంటానికి గింజలేరు. ఇట్లాంటి తెలివి తక్కువ పనులు చేయటం రాహుకేతువులు బాగుండకపోతే చేస్తారు. కాబట్టి ఇటువంటి పనులు చేయటం కంటే ఇందాక చెప్పా, ఆడ మనిషి ఏమో గడ్డం చేసుకుంటుంది, మగవాడేమో అన్నం వండుతున్నాడు.
శ్రావణ భాద్రపదాలు వచ్చారు, మొత్తం ఎత్తుకుపోయినారు. ఇట్లాంటి తెలివి తక్కువ పనులు రాహుకేతు వల్ల జరుగుతాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే తర్వాత ప్రతి నెల మీ జాతకం చూపించుకుంటే చాలా మంచిది. మీ జాతకం చూపించుకోవాలి అంటే మా phone number seven eight zero one zero seven one nine four six ఈ నెంబర్ ఒకటి. ఇంకో number six three triple zero six one two four one. ఈ నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసినా నాతో సరాసరి మాట్లాడవచ్చు. మీ జాతకాలు కావాలంటే మరి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతేనేమో హస్త సాముద్రిక ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా టైం ఉంటే జాతక చక్రం ద్వారా మీ జాతకాలు చెప్పటం, జాతకాల్లో ఉన్న దోషానికి ఏం చేస్తే బాగుంటుంది అట్లా దానికి దోషాలు ఏంటో చెప్పి దానికి ఏం చేస్తే మీరు బాగుపడతారో చెప్పి తగినటువంటి చేయించడం కూడా జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు సంప్రదించమని కోరుతూ ఉన్నాను. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని అర్థం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ రెండు రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తినే తినటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి కా నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటంలా, చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే, అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకర స్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు, ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి రెండు మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాత జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, ఐదు కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెబుతా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, పది కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ పది కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. పది కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.